నేను నిజమైన ద్రాక్షవల్లిని, తండ్రి వ్యవసాయకుడు. అబద్ధపు ద్రాక్షవల్లులు ఉన్నాయి కాబట్టి యేసయ్య ఇట్లా చెప్తున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటే యేసయ్య నిజమైన ద్రాక్షవల్లి, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు. తీగ ఏ విధంగా ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటే తప్ప ఫలించదో, మనం కూడా యేసుక్రీస్తు ప్రభులో నిలిచి ఉంటే తప్ప ఆత్మీయ ఫలాలు మనం ఫలించం. అంత సింపుల్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశాడు యేసయ్య. చూడండి ఎంత ఈజీగా ఉంది. నాయందు నిలిచి ఉండుడి, మీ అందు నేనును నిలిచి ఉందును. ఫస్ట్ ఎవరు నిలిచి ఉండండి అని చెప్తున్నాడు యేసయ్య? ఫస్ట్ మనమే ప్రభులోకి వెళ్ళాలి, ఆయనలో నిలిచి ఉండాలి, ఆయనతో మనం అంటగట్టబడాలి, ఆయన్ను అంటి వెంబడించాలి, మనం దేవునికి అప్పగించుకోవాలి, ఆయనలో కలవాలి ఫస్ట్ మనం వెళ్ళి. అప్పుడు ప్రభు మన యందు నిలిచి ఉంటాడంట. ఇది ఎప్పుడు మర్చిపోకూడదు. మొదట మనం ఆయన దగ్గరికి రావాలి. నా యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని ప్రభు అంటున్నాడు. మనం ప్రభు యొద్దకు రావాలి, ఆయన మన దగ్గరకు వస్తాడు. అంటే మనకు స్వాతంత్రం దేవుడిచ్చాడు. మన హృదయం, మన మనస్సు, మన ఇష్టం. మనం ప్రభు దగ్గరికి రావచ్చు, ఆయనను ప్రేమించవచ్చు, ఆయనను తృణీకరించవచ్చు, ఆయనను లక్ష్య పెట్టవచ్చు, ఆయనను నిర్లక్ష్యం చేయొచ్చు. మన ఇష్టం. స్వాతంత్రం ఇచ్చాడు దేవుడు మనకి. కాబట్టి మొదట మనల్ని దేవుడు పిలుస్తున్నాడు. మనము ఇష్టంగా దేవుని దగ్గరికి వస్తే ప్రభు కూడా మనల్ని ఎంతో ప్రేమతో మనల్ని ఇష్టపడి ఆయన చేర్చుకుంటాడు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఆత్మీయ ఫలాలు ఫలించాలంటే యేసుక్రీస్తు ప్రభులో నిలిచి ఉండాలి మనం. ఆయనకు వేరుగా ఉండి మాత్రం మనం ఆత్మీయ ఫలాలు ఫలించలేం. ఉద్యోగాలు చేయగలుగుతాం, ఈ లోకంలో వ్యాపారాలు చేయగలుగుతాం, మంచిగా చదువుకొని ఉత్తీర్ణత పొందుతాం, ఉన్నతమైన స్థితిలో సంపాదించగలుగుతాం, గొప్ప గొప్ప అచీవ్మెంట్స్ చేయగలుగుతాం, ఈ లోకంలో గొప్ప గొప్ప పనులు సాధించగలుగుతాం, అన్నీ చేయగలుగుతాం ఈ లోకంలో. కానీ ఆత్మీయ ఫలాలు మనం ఫలించలేం. మీరు ఏమీ చేయలేరు, మీ వల్ల కాదు. యేసుక్రీస్తు ప్రభుకి వేరుగా ఉండి ఆత్మీయ ఫలాలు ఫలించాలంటే మన వల్ల కాదు, మీ వల్ల కాదంటున్నాడు యేసయ్య. మీరేమీ చేయలేరు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. మన విశ్వాసమందు నమ్మకముగా ఉండి అంతం వరకు సహించి ప్రభునందు దృష్టి ఉంచి ఆయనలో జీవించి ఆయనను విడిచిపెట్టకుండా ఆయనలోంచి వేరవ్వకుండా మన అంటి వెంబడించినట్లయితే ఆత్మీయంగా ఫలిస్తాం, పరలోక రాజ్యం వెళ్తాం. అది మన యొక్క తీర్మానం బట్టి ఉంటుంది. కాబట్టి దేవునికి వేరుగా ఉంటే మనం ఫలించలేమండి. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. యేసుక్రీస్తు ప్రభు మాత్రమే అప్పుడు చెప్పాడు. ఇది అలాగే ఉంది మన ముందు. ఇది సాక్ష్యం, మనలను తీర్పు తీర్చడానికి ఇదే సాక్ష్యం.